అందరికీ నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మరి ఉదయం తగ్గిన బంగారం ధరలు సాయంత్రానికి ఒక్కసారిగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి వెండి ధర కూడా తెలుసుకుందాం. ముందుగా వెండి ధరలు ఈరోజు
ఒక్కసారిగా 4,000 రూపాయలు తగ్గి 2,68,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి కొనాలనుకునే వారికి శుభవార్త. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర
1310 రూపాయలు పెరిగి
1,39,310 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1200 రూపాయలు పెరిగి 1,27,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 960 రూపాయలు పెరిగి 1,02,160 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 980 రూపాయలు పెరిగి 1,04,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు సాయంత్రానికి బంగారం ధరలు పెరిగాయి, వెండి ధర అయితే తగ్గింది. సో ఇది మరి బంగారం ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. Thank you.